ప్రాణాపాన వ్యానేభ్యః స్వాహ. ఇదమగ్ని వాయువాయుతేభ్యః ప్రాణాపాన వ్యానేభ్యః
చెప్పండి, వెళ్ళిపోతుంది, ఒకసారి ఆపేస్తారా మేడం గారు?
ఓం ఆపో జ్యోతిరసో ఓం అగ్నిర్జ్యోతిర్జ్యోతిరగ్నిః ఓం అగ్నిర్వచ్చో జ్యోతిర్వచ్చ స్వాహ.
ఓం సజుర్దేవేన సవిత్రా సజోరాత్రేణ వత్య ఛందో అగ్నిర్వేతు స్వాహ.
స్వాహ అన్నప్పుడు ఆయన సార్ వేసినప్పుడే నువ్వు కూడా వేయాలి.
స్వాహ అనేటప్పుడు వేయాలి, వెనక ముందు వేయకూడదండి, వెనక ముందు వేయకూడదు.
నెయ్యి వేసిన వెంటనే నువ్వు వేయాలి. ఇలాగ వేయాలి. ఇలా పెట్టకూడదు.
స్వాహ ఎప్పుడు అంటున్నామో అప్పుడు స్వాహ అంటూ వేయాలి, వెనక ముందు వేయద్దు. ఓం భూరగ్నయే స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం భువర్వాయవే స్వాహ. ఇదం వాయవే ఇదం నమః. ఓం స్వరాది ఇదమగ్నయే ఇదం నమః.
ఓం సోమాయ స్వాహ. ఇదం సోమాయ మధ్యలో వేయండి. ఓం ప్రజాపతయే స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః.
ఇలా వేసినా ఇలా చేయబెట్టినా చాలు మీకు, అది తాకి ఉంటే చాలు.
ఇలాగ పైకి వేయాలి.
చెప్పండి. ఇలాగా
ఉండి ఇది ఇలా పట్టుకోండి కలంలాగా.
పెన్ను ఎలా పట్టుకుంటే పెన్ను పెన్ను ఎలా పట్టుకుంటే
ఇదిగోండి ఇదిగోండి ఇలా అది అది
అంతే సార్, అంతే సార్, అంతే సార్.
క్లీన్గా ఉంటుంది. ఓం ఇంద్రాయ స్వాహ ఇలా
దూరంగా పట్టుకోండి.
ఇదం ఇంద్రాయ ఇదం నమమ.
చూపించండి. ఆ, ఉంది.
మధ్యలో.
ఇప్పుడు అమ్మగారు పౌడర్ వేయండి. మీరు నెయ్యి వేస్తుండండి, అమ్మగారు పౌడర్ వేస్తుంటారు.
అమ్మగారు పౌడర్.
అక్కడి నుంచి ఇలా వేసేయండి. అది ఓ అంటే మంత్రం స్వాహ అంటే మీరు కూడా స్వాహ అంటూ ఉండాలి.
ఇలా పట్టుకోండి. ఇదిగో ఇదేలా స్వాహ అన్నప్పుడు ఇలా పట్టుకోండి. ఇవేసి ఇలా అనండి. మీరు వేడి చూసుకోండి చెయ్యి.
ఓం సూర్యో జ్యోతి జ్యోతి సూర్య
జ్యోతి జ్యోతి సూర్య స్వాహ.
ఓం సూర్యో వర్చో జ్యోతిర్వర్చ స్వాహ.
ఓం సూర్యో వర్చో జ్యోతిర్వర్చ స్వాహ.
ఓం జ్యోతి.